ఆదాయం సంపాదించే ఆలోచనలో ఉంటారు. అలాగని పెద్ద పెద్ద ఏర్పాటు చేశారు. అద్భుతమైనటువంటి ఆలోచన.
గణాధిపతి నమః. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. నేను ఈ రోజుని గుమ్మలదొడ్డిలో ఉన్న వేగులమ్మ తల్లి ఆలయం దగ్గర ఉన్నాను. నేను ఈ గుమ్మళ్లదొడ్డి అనేది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి కోరుకొండకు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. కోరుకొండ నుంచి ఇంకొక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో గుమ్మళ్లదొడ్డి అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో ఈ రోజున వేగులమ్మ తల్లి జాతర మన ప్రెసిడెంట్ గారు ఎవరండి, కరణం కరకణ మురళి గారు, అలాగే రామభద్రం గారు, ఇంకా ప్రముఖులు ఎవరైనా బొడ్డేటి శివాజీ గారు, ఇంకెవరు గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఆధ్వర్యంలో నన్ను ఆహ్వానించారు. దీనికి నేను విరాళంగా ఈ జాతరకి లక్ష రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మహిళా మహిళా మూర్తులకి, ఆడపడుచులకి నేను ప్రతి జాతరలో అయితే ఏ విధంగా తీసుకున్నా ఆ విధంగా మూడు వందల యాభై పట్టు చీరలు, అంతేనండి, మూడు వందల యాభై మూడు వందల యాభై మూడు వందల మూడు వందల పట్టు చీరలు నేను ఆడపడుచులకి ఈ దీంట్లో దాదాపుగా ఎనిమిది వందల మంది ఆడపడుచుల యొక్క పేర్లు నమోదు చేసుకుని దాంట్లో డ్రా తీసి మూడు వందలు ఇస్తున్నాం. ఇందులో నూట డెబ్బై మంది ఆడపడుచులకి బోనాలు ఎత్తుకున్నారు. వాడికి డైరెక్ట్గానే చీరలు ఇచ్చేస్తున్నాం. ఇంకొక మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ జాతరలు వెళ్ళినా చాలా ప్రముఖంగా మైనారిటీలు, దళిత వర్గాలు ఎవరైనా ఉన్నట్టయితే వారికి ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళకు ఒక ముప్పై నలభై వాళ్ళకు కూడా చీరలు డైరెక్ట్గా ఇస్తూ మిగతాదంతా కూడా డ్రా తీస్తున్నాం. అందరికీ కూడా ఈ శ్రావణ మాసంలోనే వరలక్ష్మి వ్రతానికి ముందు, అలాగే విజయదశమికి ఈ ఎనిమిది వందల మందికి ఎవరైతే నమోదు చేసుకుని వాళ్ళందరికీ కూడా చీరలు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఇదంతా నరేంద్ర మోదీ నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితోటి భారతీయ జనతా పార్టీలో ఉన్నాను. అదే విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా ఉన్నాను. నా యొక్క ధ్యేయం ఏంటంటే భారతదేశం అంతా కూడా ఏ మతమైనా కులమైనా మన అందరూ అన్నదమ్ములు. నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి, అదే స్ఫూర్తితో పనిచేస్తున్నారు ఆయన. భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ అని చెప్పిన తప్పుడు అభిప్రాయంతో ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ. ఆ భారతీయుల్లో హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ కూడా ఉంటారు. నరేంద్ర మోడీ గారు కూడా ఈ రోజున ఎంతో ఎన్నో విధాలుగా దేశానికి సేవ చేస్తూ భారతదేశ యొక్క ఆర్థిక పురోగతిని మూ ఐదో స్థానం నుంచి మూడో స్థానానికి తీసుకొచ్చే విధంగా పరుగులు పెట్టిస్తున్న విషయం మీకు అందరికీ తెలిసిందే. అలాగే రక్షణ వ్యవస్థ కానీ భారతదేశంలో ఈ రోజున నరేంద్ర మోడీ గారు చేస్తున్న పనులు, మనకు వచ్చే బియ్యం కానీ, రోడ్లు కానీ, ఆయుష్మాన్ భవలో మందులు ఇచ్చే కార్యక్రమం కానీ, అలాగే ప్రాయోజిత కార్యక్రమాలు దాదాపుగా ఎనభై ప్రాయోజిత కార్యక్రమాలు చేస్తున్నారు ఆయన. అదే స్ఫూర్తితో నేను పనిచేస్తూ జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాల్లో, అల్లూరి సీతారామరాజు జిల్లా నియోజకవర్గాల్లో దాదాపుగా ఈ రోజు వరకు కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతూ ఆలయాల పునరుద్ధరణ కానీ, అలాగే ఆడపడుచులకి శ్రావణ మాసంలో బంగారం ఇవ్వడం కానీ, అలాగే ఎవరైతే అనాథ మహిళలు, పేద మహిళలు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో అటువంటి వాళ్ళకి దాదాపుగా రెండు వందల కుటుంబాలకి కుటుంబ సంఖ్యను బట్టి పది కేజీల నుంచి ఇరవై కేజీల బియ్యం పంపిణీ చేస్తూ మూడు వేల మూడున్నర టన్నులు అంటే మూడు మూడు వేల ఆరు వందల కేజీల బియ్యం ప్రతి నెల పంపిణీ చేస్తూ, కాలిపోయిన వాళ్ళకి, ఇల్లు కాలిపోయిన వాళ్ళకి, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి, ఇలా ఎన్నో విధాలుగా ఉన్న వాళ్ళందరికీ కూడా సహాయం చేస్తూ ముందుకెళ్తున్నాను. ఇదంతా కూడా మనం అందరం కూడా అన్నదమ్ముల్లా ఐకమత్యంగా ఉండడానికి, రాబోయే కాలంలో ఈ మూడు నియోజకవర్గాల్లో జనాల్లో కూడా జీవితాల్లో వెలుగులు నింపడానికి, హైందవ ధర్మాన్ని కాపాడుకోవడానికి, అన్యమతస్తులను గౌరవిస్తూ మన హైందవ మతాన్ని పునరుద్ధరించుకోవడానికి ఇదంతా చేస్తూ ముందుకెళ్తున్నాను. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంటే ఇదివరకు చాలామంది నాయకులు వచ్చారు, వెళ్ళారు. అది నాయక అది రాజకీయ నాయ రాజకీయం. అది ఈయన చేసేది రాజకీయం కాదు. ఇప్పుడు రాజకీయ నాయకులు వేరు, నాయకుడు వేరు. నాయకుడిగా ఈయన ఏంటంటే ప్రతి గ్రామంలోని ఈ మండలం మొత్తం, ఈ మండల నియోజకవర్గం, మన నియోజకవర్గం కాదు రంపచోడవరం, రంపచోడవరం కాకుండా ఇప్పుడు గండేపల్లి, పత్తిపాడు, మొన్న మేము ఉంటుండగా పత్తిపాడు నుంచి వచ్చారు ఏదో అవసరం అని. పత్తిపాడులో వేళ మేము ఉంటుండగానే ఇరవై ఒక్క వెయ్యి అక్కడ పోలీస్ స్టేషన్ స్పాట్లో ఫోన్పే చేశారు. అంటే ఒక వికలాంగ వచ్చాడు పది మంది తీసుకుని రాజమండ్రి నుంచి. ఏడు బాబు అంటే ఎలాగ నా పరిస్థితి అంటే వెంటనే స్పాట్లో పదివేలు. మరి ఆ మహానుభావుడికి ఎక్కడి నుంచి వస్తుందో ఆయన చేసే సేవలు మనం చెప్పుకోవాలంటే ఈ వేళ అత్తమానం చదివినా కానీ మనం చెప్పలేం. ఒకటి కాదు, గుళ్ళకి ఇస్తున్నారు, దేవాలయాలకి ఇస్తున్నారు, అమ్మవారికి ఇస్తున్నారు. అది కాకుండా పేదవాళ్ళకి.